హాయ్ హలో నమస్తే. Bigg Boss season eight Telugu Prithvi, Manikanta, Aditya Om, Prerana, Sonia, Nikhil నామినేషన్లో ఉన్నట్టు నిన్న సోమవారం ప్రక్రియ అంతా ముగిసింది. కానీ యశ్విని సోనియా మధ్య జరిగిన గొడవ మాత్రం ఆ తర్వాత చాలాసేపు కొనసాగుతూనే వచ్చింది. మంగళవారం కూడా ఈ రచ్చే సగం ఎపిసోడ్ చూపించారు. ఈ క్రమంలో సోనియా బండారాన్ని యశ్విని బయట పెట్టగా యశ్విని యాటిట్యూడ్ ని సోనియా బయట పెట్టింది. నిఖిల్ సోనియా మధ్య మనస్పర్ధలు వచ్చినట్లు అనిపిస్తున్నాయి. ఇంతకు బిగ్ బాస్ లో సెప్టెంబర్ ఇరవై మూడున ఏం జరిగిందో ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నామినేషన్ లో సోనియా లేవనెత్తిన పాయింట్ యశ్వినికి ఎక్కడికో తీసుకెళ్లింది. ముఖ్యంగా నిఖిల్ పృథ్వీ చుట్టూ నువ్వు ఉంటుంటే నా గేమ్ ఎక్కడ అవపడుతుందని యశ్విని సోనియాకి కౌంటర్ ఇచ్చింది. దీనివల్ల నామినేషన్ పూర్తయిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్య గొడవ మాత్రం ఆగలేదు. నిఖిల్ పృథ్వీ ఏరే ఉద్దేశంతో చూడలేదని సోనియా చెప్పింది. చెప్పింది కరెక్ట్ అయితే నువ్వు మాట్లాడాలి అని పృథ్వీతో చెప్పింది. సోనియా లూజ్ గా మాటలు వదులుతుంటే నేను వంద మాటలు మాట్లాడతా, నేను అంత చీపుగా దిగజారను అని సోనియా బండారాన్ని యశ్విని బయటపెట్టింది. ఇంతలో సోనియా మళ్ళీ వచ్చి యశ్వినితో వాదన పెట్టుకుంది. వాడు ఎలా పట్టుకున్నాడు, ఎలా వదిలాడని అంత క్లియర్ గా నువ్వు నువ్వు చెబుతుంటే ఎంత అడ్వెస్ట్ చేశావో అదే నేను చెప్పానని ఏదో కవర్ చేసింది. యశ్విని యాటిట్యూడ్ మాత్రం పట్టలేకపోయింది. ఎక్స్క్యూజ్ మీ, మీ గేమ్ పరంగా నువ్వు చెప్పావు, ఇలా నేను ఆలోచించలేదు, దానికి ఒక రిలేషన్ తగిలించి ఈ చేయి పట్టుకొని మాట్లాడుతున్నావు, మేము తప్పుగా మాట్లాడకూడదా? ఎవరు తప్పుగా హౌస్లో ఆలోచిస్తున్నారో నువ్వు గుర్తు పెట్టుకో. ఈరోజుతో ఇది క్లియర్ అయిపోయిందని గుక్కపెట్టి ఏడ్చింది యశ్విని. సోనియా పెట్టిన చిచ్చు వల్ల యశ్విని చాలా బాధపడింది. ఇంట్లో ఏ అమ్మాయి ఏ అబ్బాయితో మాట్లాడినా సోనియా ఎక్కడ నోరు జారి అనేస్తుందో అని భయంతో మాట్లాడకుండా ఉండాల్సి వస్తుంది. అయితే ఎన్నాళ్ళు నిఖిల్తో మాట్లాడుతుంటే ఎంత తప్పుగా అర్థం చేసుకుంటుంది, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది ఇటు యశ్విని అని ఏడ్ చేసింది. నిఖిల్ యశ్వినిని దగ్గర తీసుకొని ఓదార్చాడు. గొడవంతా అయిపోయిన తర్వాత నిఖిల్ సోనియా అర్ధరాత్రి డిస్కషన్ పెట్టారు. సోనియాకు నిఖిల్ సారీ చెప్పాడు. ఆమె ఎమోషనల్ అయిపోయింది. ఫస్ట్ లో ఎవరితో మాట్లాడావు అన్నది పాయింట్ కాదు, ఏమి విన్నాము ఏమి అర్థం చేసుకున్నాము అన్నది కదా. ఫేక్ బతుకు బతుకుతున్నావని వాళ్ళని యూజ్ చేసుకున్నావని యశ్విని అన్నదని, అయితే ఇవన్నీ కూడా నువ్వు వినను కూడా వినలేదు. అయితే ఆమె ఎక్కడో చెప్పిన పాయింట్ నీకు కనెక్ట్ అయ్యింది. నీ వరకు నువ్వు కరెక్ట్ గా ఉన్నప్పటికీ కానీ ఈ రోజు నా మనసు విరిచేశావు అని నిఖిల్తో సోనియా అంది. ఇదంతా చూస్తుంటే వీళ్ళిద్దరికి దూరం పెరిగినట్లే అనిపిస్తుంది. ఇక రాత్రంతా సోనియా యశ్విని గొడవ జరిగిన తర్వాత ఉదయం లెగవగానే కొత్త చీఫ్ గురించి బిగ్ బాస్ పోటీ పెడతాడు. శక్తి క్లానెట్ కి ఇప్పటికే నిఖిల్ ఉండగా కాంతార క్లానెట్ కి అభయ్ ఎలిమినేట్ అయ్యాడు. దీంతో ఎవరికి సీప్ అయ్యే అర్హత లేదనుకున్న వాళ్ళ బొమ్మను ఎరగొట్టమని, దీంతో బజర్ మోగినప్పుడల్లా ఆటలో ఎలిమినేట్ అయిన వ్యక్తి ఆటలో ఉన్న వ్యక్తికి ఆ సుత్తిని అందివ్వాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ ఆర్డర్ వేశాడు. ప్రాసెస్ లో చివరగా సీత ప్రేరణ మిగలగా ఆయనగా సుత్తి అందుకొని సీతకి ఇస్తుంది. దీంతో ప్రేరణ ఎలిమినేట్ అయి సీత సీప్ అవుతుంది. అలాగే కాంతార టీమ్ కి సీపుగా సీత బాధ్యతలు అందుకుంది. అయితే ఈ క్లానెట్ లో ఎవరు ఉంటారనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూపిస్తా అని బిగ్ బాస్ చెప్పడంతో నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏ క్లానెట్ లో ఎవరుంటారో చూడాలి. అలాగే రెండో రోజు ఓటింగ్ చూసుకుంటే ముప్పై నాలుగు పాయింట్ ట్వంటీ పర్సెంటేజ్ తో నిబిల్ ముందంజలో ఉండగా, పదహారు పాయింట్ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ తో ప్రేరణ ఉండగా, పదహారు పాయింట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్తో ఆదిత్య ఓం గారు ఉన్నారు. పదిహేను పాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్తో మణికంఠ, పన్నెండు పాయింట్ ఫార్టీ పర్సెంటేజ్తో పృథ్వీ, ఎనిమిది పాయింట్ సెవెంటీ పర్సెంటేజ్తో సోనియా ఉంది. ఈ ఓటింగ్ అంతా కూడా అన్అఫిషియల్, అఫీషియల్ మాత్రం కాదు. వీకెండ్లో ఎవరు వెళ్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.